Saluru నియోజకవర్గ పరిధిలో ఉన్న పాచిపెంట, మక్కువ, సాలూరు మండలాలు మరియు సాలూరు పట్టణ పరిధిలో ఉన్న అంగన్వాడీ కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమ పథకాలకు కోట్లు కోట్లు అప్పులు చేసి ఇస్తున్నారు, కానీ అంగన్వాడీలకు జీతాలు పెంచమని రోడ్లు ఎక్కినా కూడా పట్టించుకోవడం లేదని అన్నారు. 16 రోజులు గడిచినా ఎటువంటి స్పందన లేదని రాష్ట్ర విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ అన్నీ ఇస్తామని చెప్పి మీరు అడిగినది ఆ ఒక్కటి అడక్కండి అని వేళాకోళంగా మాట్లాడుతున్నారని అంగన్వాడీ వర్కర్లు వాపోతున్నారు. అంతేకాకుండా చిన్న పిల్లలను ఆడించి 1, 2 వెళ్ళిన కన్న తల్లి కూడా చేయని సేవలన్నీ చిన్నపిల్లలకు అంగన్వాడీ ఆయాలు చేసినా ఆలనా పాలనా చూసినా కూడా వర్కర్లను వెటకారంగా మాట్లాడుతున్నారని అన్నారు.
4.5 సంవత్సరాలు ఎదురు చూసాం. 4.5 సంవత్సరం కాలంలో ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీని అమలు చేస్తుందేమో. మనం ఏం గొంతమ్మ కోరికలు కోరలేదు. పెరుగుతున్నటువంటి ధరలకు అనుకూలంగా మా జీత భత్యాలు పెంచండి అని చెప్పేసి
ఈరోజు మనం పనిచేసాం కాబట్టి మీరిచ్చిన మాటని అమలు చేయండి అని సామరస్యంగా
మీ సంక్షేమ పథకాలు అమలు చేయమని చెప్తుంది ప్రభుత్వం. మేము ప్రభుత్వ ఉద్యోగులమే గుర్తించమని అడుగుతున్నాం. చట్టం ప్రకారం మీరు రిటైర్ చేస్తున్నారు. రిటైర్ చేసేటప్పుడు అదే చట్టం చెప్తుంది, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వండి.